అలనాటి పెళ్లి రోజు సినిమా ఒక కుటుంబ కథా చిత్రం, ఒక సూపర్ డూపర్ హిట్. అందులో మేల్ లీడ్ సింగర్గా మనందరి ఫేవరైట్ శుతిమెత్తనైన కంఠస్వరం కలిగి ఉన్న గాయకుడు పిబి శ్రీనివాస్ గారు ఆ సినిమాలోని అన్ని పాటలు పాడారు. ఈ చిత్రంలోని గీతాలు అన్నీ తారామణిహారాలు, హాయిగొలిపే సంగీత సుస్వరాలు. రాజశ్రీ గారు రాసిన అన్ని పాటలు అర్థవంతమైనవి. చాలా సరళమైన భాషలో ఈ పాటలుంటాయి. ఇంకొక స్పెషాలిటీ ఈ సినిమా గురించి చెప్పాలంటే, ప్రఖ్యాత నటి జమున గారు అప్పటికి పెద్దగా ప్రాచుర్యంలో లేని, అఫ్కోర్స్ అందమైన హర్నాథ్ గారితో నటించడం అది గొప్ప విశేషం సుమా. నిజానికి ఆ తరువాత హర్నాథ్ గారితో జమున గారు చాలా మంచి సినిమాలు ఎన్నో చేశారు. Marriage are made in heaven. పెళ్లి రోజు పుట్టినరోజులాగా ప్రతి వ్యక్తికి అత్యంత ప్రత్యేకం, మర్చిపోలేని రోజు. మమతానురాగాల పునాదుల మీద ప్రేమ బంధాన్ని విడదీయరాని అనుబంధంగా మార్చుకొని సుఖ సంతోషాలు, కష్ట నష్టాలు అరమరికలు లేకుండా పంచుకునే గాఢానుబంధం అది. ఈ పవిత్రమైన బంధానికి పంచభూతాలు సాక్ష్యం. అష్ట దిక్పాలకులు ఈ పవిత్రమైన బంధానికి ఆశీర్వాదం అందిస్తారు. ముక్కోటి దేవతల యొక్క శుభాశీస్సులు ఈ పెళ్ళి తంతుకుంటాయి. అరవిరిసిన మందారంలాగా, ముద్దులొలికే ముద్దు గులాబీలాగా మూడు ముళ్ళ బంధం జీవితాన్ని రంగులమయం చేసి బ్రతుకును సార్థకం చేస్తుంది. కానీ భేదాభిప్రాయాలు కలిగినప్పుడు మనిషి పడే బాధ, వ్యాకులత అంతా ఇంతా కాదు. According to Lord Buddha, attachment leads to disappointment.
ఈ భావాలను వ్యక్తీకరించే ఒక అద్భుతమైన గీతం పిబి శ్రీనివాస్ గారి గళంలో పెళ్లి రోజు చిత్రంలో ఉంది. రాజశ్రీ గారు రాసిన ఈ పాటను బి ఎల్బి శ్రీరామ్ గారు సంగీతం అందించారు. ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ, మనసులోని మమతలన్నీ మరచిపోవుట ఎలా, ఆనాటి చెలిమి ఒక కల. మనసనేదే లేని నాడు మనిషికేది వెల, మనసనేదే లేని నాడు మనిషికేది వెల, మమతనేదే లేని నాడు మనసు కాదది శిల, ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ. చందమామే రాని నాడు లేదులే వెన్నెల, చందమామే రాని నాడు లేదులే వెన్నెల, ప్రేమనేదే లేని నాడు బ్రతుకులే వెలవెల, ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ. ఒక్కసారి వెనుక తిరిగి చూసుకో జీవితం, ఒక్కసారి వెనుక తిరిగి చూసుకో జీవితం, పరిచయాలు అనుభవాలు గుర్తు చేయును గతం, ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ, మనసులోని మమతలన్నీ మరచిపోవుట ఎలా, మరచిపోవుట ఎలా.
గులాబీ ప్రేమకు చిహ్నం. ప్రేమ ఒక మధురమైన అనుభూతి. కోర్స్ ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది. ప్రేమ మానవ జీవితంలో అత్యంత మధురమైన ఘట్టం. జీవితం సాఫీగా జరగాలంటే ప్రేమ ఒక్కటే సరిపోదు. అవగాహన ఉండాలి, ప్రణాళికతో ముందుకు నడవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే స్వార్థం ప్రేమకు ప్రధాన శత్రువు. అది మోసానికి, కక్షకు, కార్పణ్యానికి దారితీస్తుంది. నైన్టీన్ సిక్స్టీస్లోనే ఒక హెచ్చరిక రూపంలో కనువిప్పు కలిగించే విధంగా దాశరథి గారు ఒక మంచి పాటను మనకు అందించారు. ఏమంటాడంటే, పువ్వు పువ్వు మీద వాలే తుమ్మెద మనస్తత్వంతో అందాన్ని చూసి మోహి మోహించి మోసం చేసే వ్యక్తులను గుర్తించి అప్రమత్తంగా ఉండాలని మన ప్రఖ్యాత రచయిత అన్యాపదేశంగా అందిస్తాడు. ఇది ఎంత గొప్ప నిజం. మోహం, మోసం రెండు జోడుగుర్రాలు. కామం, ద్రోహం సహజీవనం చేస్తాయి. అంత గొప్ప సందేశాన్ని ఇచ్చే పాట మన పివి శ్రీనివాస్ గారి నోట. ఒకసారి చూద్దామా? ఓ గులాబీ, ఓ గులాబీ, వలపు తోటలో విరిసిన దానా, లేత నవ్వుల వెన్నెల సోనా. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల, సొగసైన కనుల దానా, సొంపైన మనసుదానా, నీవారెవరో తెలుసుకో తెలుసుకో తెలుసుకో. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల.
కొంటె తుమ్మెదల వలచేవు, జుంటి తేనెలందించేవు. కొంటె తుమ్మెదల వలచేవు, జుంటి తేనెలందించేవు. మోసం చేసి మీసం దువ్వే మోసకారులకు లొంగేవు లొంగేవు. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల. రూపం చూసి వస్తారు, చూపుల గాలం వేస్తారు. రూపం చూసి వస్తారు, చూపుల గాలం వేస్తారు. రేకులు చిదిమి సొగసులు నులిమి చివరకు ద్రోహం చేస్తారు, చివరకు ద్రోహం చేస్తారు. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల, సొగసైన కనుల దానా, సొంపైన మనసుదానా, నీవారెవరో తెలుసుకో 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 తెలుసుకో. ఓ గులాబీ, ఓ గులాబీ. యుగల గీతాలను ప్రాథమికంగా తీసుకొని భిన్న స్వరాలు శీర్షికన మంచి పాటలను అందించిన, అఫ్కోర్స్ ప్రాచుర్యం తక్కువగా ఉన్న గాయకులను గుర్తుకు తెచ్చుకోవడం, దాంతోపాటు పరిచయం చేసుకోవడం ఈ వీడియో సిరీస్ యొక్క పరమావధి. మంచి గొంతు దేవుడిచ్చిన వరం. గానామృతాన్ని అందించి వెలుగులోకి వచ్చిన అందరి కంట్రిబ్యూషన్ను మనం కృతజ్ఞతాభావంగా గుర్తు చేసుకోవడం ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం. మరొక వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. Thank you very much my friends. Bye.